నెల్లూరు నగరంలోని నేటి ఉదయం ఒక ప్రైవేటు హోటల్ నందు ఆంధ్రప్రదేశ్ హోటల్ అసోసియేషన్ నూతన కార్యవర్గ సభ్యులతో నెల్లూరు జిల్లా వారి ఆత్మీయ సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో president Srinivasarao, secretary Ramana, executive secretary Kondaiah, treasurer Lakshminarayana, ఇతర సభ్యులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి అమరావతి కృష్ణారెడ్డి హాజరయ్యారు. ఆంధ్రప్రదేశ్ హోటల్ అసోసియేషన్ నూతన కార్యవర్గ సభ్యులు అందరూ కలిసి భవిష్యత్తులో హోటల్ రంగం అభివృద్ధి దిశకు తీసుకువెళ్లాలని ఆలోచనతో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసినట్లు తెలిపారు.
హోటల్ రంగం ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి, అభివృద్ధి కొరకు తీసుకోవాల్సిన జాగ్రత్తలను, పురోగతి ఏ విధంగా పెంపొందించాలని అంశాలపై ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో నెల్లూరు జిల్లాలోని హోటల్స్ యజమానులు తదితరులు పాల్గొని విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని కొనసాగించారు. అనంతరం హోటల్ యజమానులకు సభ్యత్వం పొందిన వారికి ఆంధ్రప్రదేశ్ హోటల్ అసోసియేషన్ వారి సభ్యత్వ పత్రాలను అందించి హోటల్ యజమానులను ఘనంగా సన్మానించి అభినందించారు.
శ్రీనివాసరావు అండి. నేను ఆంధ్రప్రదేశ్ హోటల్స్ అసోసియేషన్ అధ్యక్షుడిగా సెప్టెంబర్ 11వ తేదీన ప్రమాణ స్వీకారం చేస్తున్నాను. చేసిన తర్వాత మేము ప్రతి జోన్ నుంచి కూడా మా అసోసియేషన్కి నాయకులు ఎన్నుకోవడం జరుగుతుంది. ఈ 2 సంవత్సరాలకు గాను, 2025-27 సంవత్సరానికి గాను ఆంధ్రప్రదేశ్ హోటల్ అసోసియేషన్ ఆనరబుల్ సెక్రటరీగా శ్రీ రమణ గారు అనంతపురం వీరిని ఎన్నుకోవడం జరిగింది. అట్లాగే ఎగ్జిక్యూటివ్ సెక్రటరీగా శ్రీ కొండయ్య గారు ఒంగోలు వారిని ఎన్నుకోవడం జరిగింది. అలాగే అసోసియేషన్ కోశాధికారిగా బి లక్ష్మీనారాయణ గారు వారు తణుకు వారిని ఎన్నుకోవడం జరిగింది. అలాగే 3 జోన్ల నుంచి కూడా వైస్ ప్రెసిడెంట్, జోనల్ సెక్రటరీలు కూడా ఎన్నుకోవడం జరుగుతుంది. ఈ సెంట్రల్ జోన్కి వచ్చేసరికి మరి అమరావతి కృష్ణారెడ్డి గారిని జాయింట్ సెక్రటరీగా ఎన్నుకోవడం జరిగింది. అలాగే నార్త్ ఈస్ట్ ఆ 5 జిల్లాలు శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, ఈస్ట్ వెస్ట్ జిల్లాలకి జాయింట్ సెక్రటరీగా శ్రీ వినోద్ గారు శ్రీకాకుళం వారిని ఎన్నుకోవడం జరిగింది. ఈ తర్వాత మా బాడీ కొత్తగా ఏర్పడిన తర్వాత మేము ప్రతి జిల్లా పర్యటనకు వెళ్తున్నాం. ఆల్రెడీ గుంటూరు, ఒంగోలు, శ్రీకాకుళం జిల్లాలు జరిగింది. ఈరోజు నెల్లూరు జిల్లా విచ్చేయడం అమరావతి కృష్ణారెడ్డి గారి ఆహ్వానం మేరకు రావడం జరిగింది. అందరూ కూడా ఎంతో చక్కగా మాకు కోఆపరేట్ చేస్తున్నారు. ఇక మాకున్నటువంటి రాష్ట్ర స్థాయిలో చాలా సమస్యలు ఉన్నాయి. వాటన్నిటి కూడా మేము రేపే ప్రభుత్వ ప్రతినిధులతో చర్చించాలనుకుంటున్నాం, ప్రభుత్వంతో కూడాను. ఎందుకంటే ఇప్పుడే చెప్పారు, రాత్రి 12 గంటల వరకు మాకు టైమింగ్ కావాలి. ఆల్రెడీ దాని జీవో కూడా కింద ఇప్పటి ప్రభుత్వం కాదు, అప్పుడు చంద్రబాబు నాయుడు గారు మొదటిసారి బైఫర్కేషన్ అయినా సీఎంగా ఉన్నప్పుడే మాకు ఆ జీవో ఇవ్వడం జరిగింది. ఆ జీవోని కాకపోతే ఎక్కడా కూడా అమలు చేయట్లేదు కొన్ని జిల్లాల్లో. దాని నిమిత్తం మేము డీజీపీ గారిని, హోమ్ మినిస్టర్ గారిని రేపు కలవడానికి అపాయింట్మెంట్ కూడా తీసుకున్నాము.
మీడియా సోదరులకు నమస్కారాలు.
నెల్లూరు జిల్లా హోటల్ అసోసియేషన్ ఆహ్వానం మేరకు కొత్తగా ఎంపికైన కమిటీ ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ గారు, ఆనరబుల్ సెక్రటరీ గారు, ట్రెజరర్ గారు అందరూ కూడా మా ఆహ్వానం మేరకు రావడం జరిగింది. దానికి ప్రత్యేక అతిథిగా వినోద్ గారు రావడం జరిగింది. మంద ప్రతి జిల్లాలో కూడా కొత్త కమిటీ వెళ్ళి ఆ అసోసియేషన్ బలపరచడం, మెంబర్స్ పెంచడం, వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్నీ తెలుసుకోవటం, కొత్తగా ప్రెసిడెంటు అలాగే ప్రభుత్వంతో మాట్లాడటం ఇవన్నీ జరుగుతున్నాయి. ముఖ్యంగా హోటల్ పరిశ్రమ అంటే కొన్ని లక్షల మంది కుటుంబానికి ఇచ్చే ఒక పెద్ద సంస్థ. ఒక ఫ్యాక్టరీ పెట్టాలంటే ప్రభుత్వం వారికి ఎన్నో సబ్సిడీలు ఇస్తుంది, కానీ లక్షల కుటుంబాలకు ఇచ్చే హోటల్ పరిశ్రమ గుర్తించడం లేదు. దానివల్ల ఏమైందంటే హోటల్ పరిశ్రమ ఇంకా ముందుకు పోవట్లేదు. ఈరోజు టూరిజం డెవలప్మెంట్ కారణం ప్రభుత్వం హోటల్ పరిశ్రమకి తగినంత ప్రోత్సాహం ఇవ్వకపోవడం వల్ల హోటల్ పరిశ్రమ కొంత వెనుకబాటు జరుగుతుంది. ఈరోజు 5,000 మంది సభ్యులున్న హోటల్ అసోసియేషన్, ఏపీ హోటల్ అసోసియేషన్ ఎంత స్ట్రాంగ్ ఉందంటే అంత స్ట్రాంగ్ ఉంది. ఎన్నో కోట్ల రూపాయలు ప్రభుత్వానికి ట్యాక్సీలు కడుతున్నాం, కానీ ప్రభుత్వం ఈరోజు ఏ ఆపద వచ్చినా కూడా, లాస్ట్ టైం కేరళ ఫ్లడ్స్ వస్తే 25 లక్షల రూపాయలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చాము. అలాగే మన విజయవాడ ఫ్లడ్స్ వస్తే మళ్ళీ 25 లక్షలు తీసుకెళ్లి చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చాం. ఎందుకంటే ప్రభుత్వానికి ఎప్పుడు కూడా హోటల్ అసోసియేషన్.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.